విజయనగరం జిల్లా gajapatinagaram నియోజకవర్గ కేంద్రంలో జిల్లా పరిషత్ సీఈఓ శ్రీధర్ రాజా ఆధ్వర్యంలో స్వచ్ఛతా సేవా ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛతా హీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం స్థానిక నాలుగు రోడ్ల కూడలిలో చెత్తను క్లీన్ చేసే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కొవ్వాడ కిషోర్ కుమార్, జెడ్పీటీసీ గారా తవుడు, ఎంపీపీ బెల్లాన జ్ఞాన దీపిక తదితరులు పాల్గొన్నారు. Today T V staff reporter, Vizianagaram జిల్లా.
వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం కారణం ఆ దేశ ప్రజలే దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అశుభ్రత చేయనివ్వకుండా అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మనలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటలు
సాధించి తద్వారా
తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను.
స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను.
నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు
నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు
పరిసరాల పరిశుభ్రత కోసం కొంతమందికి కట్టుబడి ఉంటాను.
పరిసరాల పరిశుభ్రత కోసం
నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా
వెనకరా వెనకరా.